ఈ కిల్లారి కోలయాలు వచ్చేసి రెండు రెండు పనులు ఉన్నాయి. ఇదో దాంతో టూ టూ టీత్స్. కొలయాల అడ్రస్ వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ అందోల్ మండల్ జోగిపేట అనమాట. ఒక్క లక్ష ఇరవై ఐదు వేలు రేట్ చెప్తున్నాడు. ఏక్ లాక్ పచ్చీస్ హజార్, one lakh twenty five thousand. Number కింద ఉంటుంది, మాట్లాడుకోండి. పనికి మళ్ళీ పొడిసుడుకు అన్నిటికీ గ్యారంటీ ఇస్తా అంటున్నాడు, మాట్లాడుకోండి.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.